నమస్తే మిత్రులారా, తెలంగాణలో టెట్ రిజల్ట్ రావడం అనేటువంటి జరిగింది. పేపర్ వన్లో పేపర్ టూలో గతంలో కంటే ఉన్నటువంటి మార్కుల కంటే మాకు ఇరవై మార్కులు ముప్పై మార్కులు అధికంగా సాధించడం అనేటువంటి జరిగింది సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. One twenty seven, one ten, అదేవిధంగా హండ్రెడ్, నైంటీ ఈ రకంగా వచ్చినాయి సార్ అని చెప్తూ ఉన్నారు. అయితే కొంతమంది ఏం చెప్తూ ఉన్నారంటే, సార్ మాకు బార్డర్లోనే క్వాలిఫై అయ్యాము, ఇప్పుడే మాకు మార్కులు అనేటువంటి స్కోర్ చేయలేకపోయాము, మరి డిఎస్సిలో మేము ఉద్యోగం సాధించగలమా, అసలు మేము పోటీలో ఉండగలమా సార్ అనేటువంటిది కొంతమంది డౌట్ అనేటువంటిది కొద్దిగా సందేహంగా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో ఈ వీడియోలో మెయిన్గా అసలు డిఎస్సికి టెట్కు ఉన్నటువంటి ఈ యొక్క ప్రిపరేషన్ టైంను మనం ఏ రకంగా వినియోగించుకోవాలి, టెట్ బార్డర్లో క్వాలిఫై అయ్యాము సార్, మరి డిఎస్సిలో మేము ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉందా, అలా గతంలో రెండు వేల పదిహేడు కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు కావచ్చు, రెండు వేల పన్నెండులో కావచ్చు, అలా సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారా సార్ అనేటువంటి చాలామంది మనకు అడుగుతూ ఉన్నటువంటి ప్రశ్న. అయితే ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. టెట్ ప్రిపరేషన్ స్ట్రాటజీ వేరుగా ఉంటుంది, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి స్ట్రాటజీ అనేటువంటిది వేరుగా ఉంటుంది. ఈ రెండు తారతమ్యాలు తెలుసుకున్న తర్వాత మీకు ఒక బూస్టింగ్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. ఒకసారి తెలుసుకునే ముందు తప్పకుండా వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నిరుద్యోగిలోనే ఒక ఉద్యోగి దాగి ఉన్నాడు కాబట్టి అలాంటి ఉద్యోగి జీవితాన్ని ప్రారంభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా బార్డర్లో వచ్చినా తప్పకుండా సాధించి తీరుతా, I can achieve my goal అనేటువంటిది ఈ రోజు నుంచే ప్రారంభించు మిత్రమా. సమయాన్ని ఒక సమరంలాగా వినియోగించుకొని ఒక విద్య వీరుల్లాగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరు.
అయితే చాలామంది.
సార్ టెట్టులో నాకు బార్డర్ మార్కులు వచ్చాయి, మన డిఎస్సిలో ఉద్యోగం సాధించాలనే తపన అయితే ఉంది, బలమైన కోరిక ఉంది, చదవగలుగుతానే కాన్ఫిడెన్స్ ఉంది, గతంలో నేను చేసినటువంటి తప్పు మళ్ళీ చెయ్యను సార్ అనేటువంటి కాన్ఫిడెన్స్ తోటి ఎవరైతే ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ మీరు సాధించగలరు. గతంలో seventy eight, eighty, ninety marks వచ్చినటువంటి వాళ్ళు కూడా డిఎస్సిలో ఉద్యోగం పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలా అంటే మనకు ఒక ఒక ట్రిక్ తెలవాల్సినటువంటి అవసరం ఉంది. మనకు టెట్లో ఒక ఇరవై మార్కులు ముప్పై మార్కులు కొద్దిగా ఇంతకుముందు కంటే ఎక్కువ వచ్చుంటే కొద్దిగా బూస్టింగ్ వచ్చేటువంటిది, కొద్దిగా బాగా మోటివేట్ అయ్యే వాళ్ళము, కొద్దిగా ఇంకా బాగా చదివే వాళ్ళం సార్ అని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, టెట్కి సంబంధించింది పేపర్ టూ ఏదైతే ఉందో దానికి డిఫరెంట్ సబ్జెక్ట్స్ అనేటువంటిది ఉంటాయి మనకు. పేపర్ టూ వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నది, ఎందుకంటే పేపర్ వన్ అనేటువంటిది సేమ్ సబ్జెక్ట్స్ ఉన్నప్పటికీ పేపర్ టూలో మన మదర్ సబ్జెక్ట్ వేరు, మనకు తెలుగు బ్యాక్గ్రౌండ్ ఉంటే ఇంగ్లీష్ కూడా ఉంటుంది, ఇంగ్లీష్ ఉన్నటువంటి వాళ్ళకి తెలుగు కూడా ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా పేపర్ టూలో మార్కులు తక్కువగా రావడానికి రీజన్స్ అండి. పేపర్ వన్ వాళ్ళకైతే కొద్దిగా అన్ని సబ్జెక్టులు ఉంటాయి, ట్రై మెథడ్స్ ఉంటాయి, కొద్దిగా టైం సరిపోక వాళ్ళు కూడా తక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉన్నటువంటి క్రైటీరియా. కానీ డిఎస్సికి చదివేటప్పుడు పేపర్ వన్ వాళ్ళ అయితే ఇవే సేమ్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి నైంటీ పర్సెంట్ మనమైతే గెయిన్ కాగలుగుతాము అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పేపర్ వన్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డీల పడిపోకుండా ఆలస్యం చేయకుండా వెంటనే డిఎస్సికి ప్రారంభించండి. ఎందుకంటే మనకు ముందే మనకు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో తక్కువ మార్కులు వచ్చాయనేటువంటిది కొద్దిగా బాధపడుతున్నాము. దాన్ని బాధ్యతాయుతంగా మార్చుకొని ముందుకు వెళితే తప్పకుండా భవిష్యత్తు అనేటువంటిది మనదే అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా పేపర్ టూ అయితే కంప్లీట్గా డిఫరెంట్ అండి. ఎందుకంటే పేపర్ టూ అనేటువంటిది టెట్కు సబ్జెక్ట్స్ వేరుగా ఉంటాయి, అదేవిధంగా డిఎస్సికి వేరుగా ఉంటుంది. డిఎస్సిలో మన మదర్ సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నీ యొక్క సబ్జెక్ట్ పైన నీ కమాండింగ్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది కాబట్టి అది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనం కూడా సాధించగలుగుతామనేటువంటి నమ్మకము ఉండి ప్రారంభిస్తే తప్పకుండా సాధించగలుగుతారు. ఇంకా విషయం ఏంటంటే టెట్లో ఒక ఇరవై మార్కులు, టెట్లో ఒక ముప్పై మార్కులు తెచ్చుకుంటే బాగుంటుండే అనేటువంటి విషయం అయితే అందరికీ తెలుసు. అంటే డిఎస్సిలో ఒక్క మార్కు ఏడున్నర మార్కులు, డిఎస్సిలో రెండు మార్కులు, ఇక్కడ మనకు పదిహేను మార్కులు, డిఎస్సిలో మనకు ఉన్నటువంటి దాంట్లో ఒక నాలుగు మార్కులు తెచ్చుకుంటే ఇక్కడ మనం ముప్పై మార్కులు తెచ్చుకున్నట్టు టెట్లో. కాబట్టి ఈ యొక్క ట్రిక్ తోటి కొద్దిగా ఆలోచన చేయండి. నేను ఒకటి రెండు మూడు మార్కులు పెంచుకుంటే డిఎస్సిలో నేను టెట్లో చేసినటువంటి మిస్టేక్ను ఓవర్కమ్ చేసి డిఎస్సిలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నం మొదలు పెడితేనే, ఒక పాజిటివ్ దృక్పథంతో మీరు ఉంటేనే ఉద్యోగం సాధించగలరు. ఎందుకంటే హెవీ సిలబస్ అనేటువంటిది ఉంటుంది, అప్లికేషన్ మెథడ్లో అనేటువంటిది ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి ఇప్పుడే బార్డర్లో ఉన్నాయి, ప్రిపేర్ అయిదామా వద్దా అనేటువంటిది ఒక డైలమాలో ఉంటే మనం ఏమీ సాధించలేము. ప్రిపరేషన్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ దీనికంటే ఎక్కువగా నేను చెయ్యలేను నా జీవితంలో అనుకొని నువ్వు ముందుకు కొనసాగితేనే తప్పకుండా నువ్వు సక్సెస్ సాధించగలవు. సాగిపోవడమే సుమా, కానీ ఆగిపోవడం అనేటువంటిది ఉండకుండా నీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తే తప్పకుండా నువ్వు సాధించగలుగుతావు. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా వినియోగించుకోండి. ఒక మంచి ప్లాన్ అనేటువంటిది వేసుకోండి. ఒక నైంటీ డేసా వన్ ట్వంటీ డేస్ అనేటువంటిది ఒక మంచి ప్లాన్ వేసుకోండి, ముందుకు కొనసాగండి. ప్రాక్టీస్ బిట్స్, ప్రీవియస్ బిట్స్ ఇవన్నీ కూడా మన యొక్క సిలబస్ కాపీ అనేటువంటిది ఇవన్నీ కూడా థరోగా మనకు మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు రివిజన్ చేయడము, మళ్ళీ మోడల్ ఎగ్జామ్స్ రాయడము, ఇలాంటి సిచ్యువేషన్ అనేటువంటిది మనకు క్రియేట్ చేసుకొని మనంతట మనం ముందుకు సాగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాము. నా క్రైటీరియా ఏంటంటే బార్డర్లో వచ్చాయని బాధపడేదానికంటే బాధ్యతాయుతంగా చదివి తప్పకుండా నువ్వు సక్సెస్ సాధిస్తే తప్పకుండా భవిష్యత్తు అనేటువంటిది నీ వైపు నిన్ను సలాం చేస్తుంది మిత్రమా, ఒకసారి గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం తక్కువ మార్కులు వచ్చాయని తక్కువ అంచనా వేసుకొని పక్కోడు చేసేది తర్వాత విషయం, కానీ మనకు మనం తక్కువ అంచనా వేసుకుంటే మాత్రం ఒక పెద్ద క్రైమ్ అండి. కాబట్టి ఎప్పుడు కూడా నీ అంతట నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు, తప్పకుండా నువ్వు అనుకుంటే సాధించగలవు. ఎందుకంటే నీ పైన నమ్మకం అనేటువంటిది ఎప్పుడు వస్తుందంటే ప్రతిరోజు కూడా నువ్వు హార్డ్ వర్క్ చేస్తే నీ పైన నీకు నమ్మకం వస్తుంది. ప్రతిరోజు కూడా నీ యొక్క టార్గెట్ను నువ్వు రీచ్ అవుతుంటే తప్పకుండా నీ పైన నీకు నమ్మకం వస్తుంది. నమ్మకం వస్తే తప్పకుండా నువ్వు సాధించగలుగుతావు మిత్రమా, దాని గురించి వరి కావద్దు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సాధించగలుగుతావు. ఎప్పటికప్పుడు మీకు మోటివేట్ చేసుకుంటూ వ్యక్తికి నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు నిర్లక్ష్యాన్ని గుర్తు చేయడానికి, అదే రకంగా మనిషికి మనీ ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే గుండె ధైర్యం అనేటువంటిది చాలా గొప్పది మిత్రమా. అలాంటి గుండె ధైర్యం కలగాలని తప్పకుండా పరితపించేటువంటి దాంట్లో నేను కూడా ఒకరిని. అదే రకంగా నీ సక్సెస్ సాధించే నీ యొక్క సక్సెస్లో నా వంతు పాత్ర కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక నిరుద్యోగిలోనే ఒక ఉద్యోగి దాగి ఉన్నాడు కాబట్టి అలాంటి ఉద్యోగి జీవితాన్ని ప్రారంభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా బార్డర్లో వచ్చినా తప్పకుండా సాధించి తీరుతా, I can achieve my goal అనేటువంటిది ఈ రోజు నుంచే ప్రారంభించు మిత్రమా. సమయాన్ని ఒక సమరంలాగా వినియోగించుకొని ఒక విద్య వీరుల్లాగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.